మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల సమైక్య చైర్మన్ రాపోలు రాములు కేటీఆర్ మరియు కవిత తెలంగాణ తల్లి విగ్రహంపై చేసిన అనిత అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరిచిన తెలంగాణ తల్లి విగ్రహ రూపాన్ని వర్ణిస్తూ trs నాయకులు, అధినేతలు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలు సబబు కాదంటూ వివరించారు. రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులుగా మీరు వివరించడానికి, వర్ణించడానికి చాలా సమస్యలు ఉన్నాయని, కానీ వాటినన్నిటిని వదిలిపెట్టి తెలంగాణ తల్లి విగ్రహంపై విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు.
ఈరోజు గత కొంతకాలంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారి మాటలు చూస్తూ ఉంటే ఏమి సమాధానం దొరకలేని పరిస్థితి కనపడతా ఉంది. దొంగనే దొంగ దొంగ అన్నట్టుగా అరిచినట్టుగా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, అదేవిధంగా కవిత కూడా మాట్లాడడం అనేది కొన్ని విషయాలు మీ ముందుంచదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే, నిన్న ఆయన ఏం మాట్లాడతాడు అంటే, కేటీఆర్ తెలంగాణ తల్లి విగ్రహము, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం వల్ల తెలంగాణ అస్తిత్వంపై దాడి జరిగింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్న కేసీఆర్ను, కేటీఆర్ను, లేకపోతే హరీష్ రావును కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరైనా సరే, అసలు తెలంగాణ అస్తిత్వం అనే పదానికి అర్థం తెలియని నీవు అసలు లీడర్ ఎట్లయినావో ఒకసారి నువ్వు ఆలోచించు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో లేవు, తెలంగాణ పోరాటంలో లేవు, అమరులలో నువ్వు లేవు, ఒక్కనాడైనా రోడ్లు ఎక్కిన సంఘటన నీ దగ్గర లేవు, ఒక్కరోజైనా నువ్వు తెలంగాణ కోసం పోరాడి అరెస్ట్ అయిన దాఖలాలు లేవు. నీ అయ్యే చేసిన దొంగ దీక్షలు, రాత్రిపూట తినాలి, పొద్దున పూట వండుకోవాలి, ఇదే కదా మీ యొక్క తెలంగాణలో మీ దీక్షలు. తర్వాత ఈ 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు ప్రతిష్ఠించలేకపోయిందో సమాధానం చెప్పాలి కేటీఆర్. 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా, అసలు తెలంగాణ తల్లి అంటేనే పోరాటానికి, త్యాగానికి ప్రతీక, పాడి పంటలు ప్రతీక. అట్లాంటి వాటిని నేను విగ్రహానికి తెలంగాణ తల్లికి కిరీటం పెట్టి ఆమె తెలంగాణ తల్లి అంటే ఒకసారి చూపి, అది తెలంగాణ తల్లి ఇట్లుంటుందా? అసలు తెలంగాణలో ఏ పల్లెల్లో పోయినా తెలంగాణ తల్లి చూస్తే కిరీటం పెట్టుకొని కనబడుతుందా? దేవతను చేసి పెట్టిరు మీరు దేవతను చేసి పెట్టిరు. ఇట్లుంటుందా తెలంగాణ తల్లి?
ఇట్లా ఉంటుందా, ఇట్లా ఉంటుందా తెలంగాణ తల్లి? ఇట్లా కిరీటాలు పెట్టుకొని తిరుగుతారా? ఎక్కడైనా చూపిస్తావా? మీ దొరల ఇళ్ళల్లో కూడా చూపిస్తావా? పోనీ మీ భార్యలు ఉన్నారు కదా, మీ వెలమ దొరలు కదా, మీ వెలమ దొరల ఇళ్ళల్లో ఇట్లా కనపడుతుందా తల్లులు? చెప్పండి. చేయి చూపిస్తున్నది, చేయి చూపించకపోతే ఒక ఆశీర్వాద పూర్వకమైనటువంటి విషయం చేయి చూపించటం. పెద్దవాళ్ళు పిల్లల మీద చేయి పెట్టడం అనేది, తల మీద చేయి పెట్టడం అనేది, చేయి చూపించడం అనేది ఒక ఆశీర్వాదకరమైనటువంటి మాట. ఆ అర్థం తెలియకుండా ఇట్లా కిరీటాలు పెట్టుకొని నీ జొన్న కంకులు పట్టుకొని తిరుగుతారా ఎక్కడన్నా? మీ ఆడవాళ్ళు తిరిగిరా? మీ కవితమ్మ తిరుగుతుందేమో వజ్ర వైడూర్యాలు పెట్టుకొని ఆమె దోసిన డబ్బంతా తీసుకొని. ఇది తెలంగాణ అస్తిత్వం మీద దాడా? అసలు మీరు జాతీయ గీతాన్ని జయ జయ హే తెలంగాణ జననీ జన గీతనం అని చెప్పి మరి అందెశ్రీ రాసిన పాటను పాడుకున్నారు ప్రజలు. ఉద్యమాలలో కూడా మారుమోగింది. కానీ అట్లాంటి పాటను మీరు ఎందుకు జాతీయ గీతంగా ఎందుకు గుర్తించలేకపోయారు? 1 ఇయర్ పరిపాలనలోనే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఒక సంవత్సర కాలంలోనే జాతీయ గీతాన్ని ఆవిష్కరించ చేసినాం. అవి అఫీషియల్గా దాన్ని ఇలా పాఠశాలల్లో పాడుకుంటున్నారు. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో ఏర్పాటు చేసుకున్నాం. మహిళల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇలా తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఫ్రీ బస్సు పెట్టిండ్రు, 200 యూనిట్ల కరెంట్ ఇస్తున్నారు, 500కే గ్యాస్ ఇస్తున్నారు. అసలు నువ్వు అన్న హామీలలో ఏ ఒక్కటైనా నెరవేర్చినవా? దళితుడే సీఎం అవుతాడు, ముఖ్యమంత్రి, తలకాయ నరుక్కుంటా అన్నాడు, లేకపోతే కాపల కుక్కలాగుంటాడు. కాపల కుక్కలాగుండా మీ అయ్యా ఫామ్ హౌస్ల కుక్కలాగా అన్నాడు. ఫామ్ హౌస్ల కుక్కలన్నా బయట ఉంటుంది. మీ అయ్య సర్వ విలాస భోగాలతో అనుభవించుకుంటే ఫామ్ హౌస్లలో వందల కొద్ది ఎకరాల ఆ భూములలో ఇలా మీరు అందరూ కూడా ఫామ్ హౌజులు కట్టుకొని సుఖపడతా ఉన్నారు. బుర్జ్ ఖలీఫాలో దుబాయ్లో మీ చెల్లెలకి పెద్ద ఒక ఇల్లు ఉంది. ఎక్కడిది? సముద్రం మధ్యలో ఫ్లైట్లో పోవాలి ఇంటికి. అట్లాంటి ఇల్లు, ఖరీదైన ఇల్లు ఏ విధంగా మీకు వచ్చినాయో మీరు సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా.